అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై ఐదు రోజున రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వీరితో పాటుగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ గారు, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారు తదితర నాయకులు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర ప్రసన్న రెడ్డి గారు, డిసిసి ఉపాధ్యక్షుడు మడుపు మోహన్ గారు, సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు మల్లికార్జున రాజేందర్ గారు, ఆకుల నర్మదా నరసన్న పటేల్ గారు, అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు, మాజీ డిసిసి ప్రధాన కార్యదర్శి చింతల కిషన్ పటేల్ గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, D C C working president Komatireddy Padmakar Reddy గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పొన్నం సత్యం గౌడ్ గారు, బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్ గారు, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు, ప్రసాద్ గౌడ్ గారు, కాంగ్రెస్ డివిజన్ల వారి అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు. మహిళా నాయకురాళ్లు మహాలక్ష్మి జ్యోతిరెడ్డి పాల్గొన్నారు. డిసిసి సెక్రటరీ జమాలుద్దీన్ గారు తదితరులు పాల్గొన్నారు.
పట్టభద్రుల సమస్యలు పరిష్కరించడానికై, శాసనమండలిలో మన గళాన్ని వినిపించడానికై మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి వుట్కూరి గారికి బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ రెండుపై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.
ఈ ప్రాంత అభివృద్ధికి కష్టపడుతున్న సందర్భంలో అందరూ కూడా పట్టభద్రులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరి చెప్పిన పేరు అందరం కూడా కలిసి మా నాయకత్వం అంతా కూడా విజ్ఞప్తి చేస్తున్నామన్న మాట సందర్భంగా మనం చేస్తాను. ఇరవై నాలుగో తారీఖు నాడు సాయంత్రం ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో జరిగేటువంటి పట్టభద్రుల సమావేశానికి ప్రతి కార్యకర్త ఒక ఓటరు ఒక పట్టభద్రుని తీసుకొని ఆ సమావేశానికి రావాలి. ఎవరి నాయకత్వంలో, ఎవరి మండలంలో, జిల్లాలో పాత యాభై ఏడు మండలాలు, ఇప్పుడు అరవై ఐదు అయినట్టే అన్ని మండలాల నుంచి ఆయా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, అక్కడ ఉన్నటువంటి మార్కెట్ చైర్మన్లు, స్థానిక సంస్థల నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూతో సహా అనుబంధ సంఘాలన్నీ ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంటు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, మేము స్థానిక నాయకులు అందరూ ఉండేటువంటి సమావేశం లోపల ప్రతి ఒక్కరు పాల్గొని ప్రభుత్వం చెప్తున్నటువంటి అభ్యర్థనను విని మా పట్టభద్రుల అందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థి బలపరుస్తున్న అభ్యర్థి ఓటేసి గెలిపించాల్సిందే ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారు, గౌరవ సిరిసిల్ల ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వేములవాడకు వచ్చినటువంటి ఇన్ఛార్జ్ భూపతి రెడ్డి గారు, అదేవిధంగా మా పార్లమెంట్ అభ్యర్థి రాజేందర్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు, మా లైబ్రరీ చైర్మన్ రియాజ్ గారు, హుజూరాబాద్ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు, అదేవిధంగా బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి గారు, సిరిసిల్ల లైబ్రరీ చైర్మన్ నాగుల సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్న పార్టీ ముఖ్యులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా ఇలా ఇరవై ఏడవ తారీఖున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసినటువంటి రాజేందర్ రావు గారి అందరం కలిసి ఇక్కడ మెజారిటీ ఎక్కువ తేవాలి అనేటువంటి ఆలోచన కొద్దీ మా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో నరేందర్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఇదే కార్యక్రమంలో పట్టభద్రులందరూ కూడా రేపు ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అదే ఈ జిల్లాకు సంబంధించిన మీ ఇద్దరం మంత్రులు శ్రీధర్ బాబు గారు, నాతో పాటుగా మా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ యొక్క మీటింగ్లో పాల్గొంటారు. ఈ సమావేశం ద్వారా పట్టభద్రులకు సంబంధించి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం, మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైన నిర్ణయాలు జరుగుతున్నాయో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేయించే ఉద్దేశం కొద్ది ఇక్కడ వస్తూ ఉన్నాం. దయచేసి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ పట్టభద్రులు, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇవాళ మేము ఎనిమిది మంది శాసనసభ్యులం, మా పార్టీ క్షేత్ర నాయకత్వం, అందరూ ఇద్దరు మంత్రులు, ఇద్దరు విప్పులు, శాసనసభ్యులు అందరం కూడా కలిసి ఈ జిల్లాకు సంబంధించిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని మేము మా బాధ్యతగా తీసుకొని పోతా ఉన్నాం. ఉదాహరణ సిరిసిల్ల నుంచి మొదలు పెట్టుకుంటే సిరిసిల్లలో టెక్స్టైల్కు సంబంధించిన ప్రతి అంశం మీద వాళ్ళు పెండింగ్ పెట్టినటువంటి బకాయిలను తీర్చడంతో మొదలుకొంటే వారికి ఉపాధి అవకాశాలు ఇచ్చేటువంటి అంశాన్ని మొన్ననే మహిళా సంఘాలకు ఇచ్చేటువంటి రెండు జోడీల చీరల ఆర్డర్తో సహా ప్రతి సమస్యను కూడా వారి పక్షాన మేమందరం కూడా నిలుచొని ఇలా వారికి అండగా ఉన్నాం. పక్కనే కిందికి వస్తే వేములవాడ దేవాలయ అభివృద్ధి, నా పెళ్ళి ఇక్కడనే అయిందన్నటువంటి వాళ్ళు కానీ, మేము హిందువులు అని చెప్పుకునే వాళ్ళు కానీ ఆ దేవాలయం అభివృద్ధికి ఒక రూపాయి ఇవ్వకపోతే ఇటీవలనే గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎనిమిది మంది మంత్రులు వచ్చి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు నిత్య అన్నదాన సత్రంతో పాటుగా దేవాలయ పరిసరాలన్నీ కూడా అభివృద్ధి చేసే శంకుస్థాపనలు, నిధులను కేటాయించి టెండర్ల ప్రక్రియ స్థితిలో ఉన్నాయనేటువంటి మాట ఇలా ధైర్యంగా చెప్పుకునేటువంటి పరిస్థితులు మేము ఉన్నాం. అదేగాక మిడిమానేరు సంబంధించిన ముంపు గ్రామాల సమస్య ఒక రావణ కాష్టగా కాలుతుంటే ఆ ప్రాంతం నుంచి అల్లుడిగా ఉన్న ముఖ్యమంత్రి మాట ఇచ్చి తప్పినా మేం మా ప్రభుత్వం ఇలా నాలుగు వేల ఆరు వందల ఇంట్లు శాంక్షన్ చేసి వాళ్లకు ఉండబడేటువంటి సమస్యను కూడా మేము పరిష్కరించినామనే మాట మనం చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా కరీంనగర్కి వస్తే శాతవాహన యూనివర్సిటీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో శాతవాహన యూనివర్సిటీ రెండు వందల ఎకరాల్లో పెట్టి ఆ కళాశాల అభివృద్ధికి అనేక రకాలుగా మేము కృషి చేస్తే పది సంవత్సరాల ఎక్కడ కూడా అభివృద్ధి కాలే. మళ్ళా ఇవాళ శాతవాహన యూనివర్సిటీ పరిధిలో మొన్ననే లా కాలేజ్ ఇన్స్పెక్షన్ జరిగింది. Law college, engineering college Satavahana university పరిధిలో రాబోతా ఉన్నాయి. ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా కాదు. దాంతో పాటుగా ఇలా చొప్పదండి నియోజకవర్గంకి వెళ్తే కూడా కొండగట్టు దేవాలయ అభివృద్ధి కావచ్చు, లేకపోతే నారాయణపూర్ రిజర్వాయర్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర అనేకమైనటువంటి కార్యక్రమాలను ఈ ప్రభుత్వం పరిశీలనలో తీసుకొని పోతా ఉంది. హుస్నాబాద్కు వస్తే గౌరవెల్లి గండిపల్లికి సంబంధించి, మానకొండూరుకు సంబంధించినటువంటి త్వరలో కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో ఒక IT పార్కుకు సంబంధించినటువంటి స్థల సేకరణ చేసుకొని ఫౌండేషన్ వేసే కార్యక్రమం. అదేకాక ఇంకా అనేకమైనటువంటి విధంగా మానకొండూరు నియోజక అభివృద్ధి, హుజూరాబాద్ సంబంధించి కూడా ఆ ప్రాంత రైతాంగానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ ఇష్యూస్ కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల కార్యక్రమాలు. ఈ విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ లోక్సభకు సంబంధించి ఓటర్ మహాశయులంతా మేము ఇవాళ మీ యొక్క అభివృద్ధి, కరీంనగర్ అభివృద్ధికి సంబంధించి మేము అందరం కూడా ఐక్యంగా కలిసి ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ మీరంతా దయచేసి ఎవరో ఎక్కడికో ఈ జిల్లాకు సంబంధం లేనటువంటి వ్యక్తులు వచ్చి మాట్లాడితే వాళ్ళు ఏదో మేము చేస్తాం, మేమేదో చేస్తామంటే అటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మిగతా మూడు జిల్లాలు, ఎందుకంటే ఉత్తర తెలంగాణ నేను మాజీ ఎన్ఏసీ అధ్యక్షుడిగా లేదా ఇతరత్ర విద్యార్థి రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తిగా నేను అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఒక పరిశీలన చేస్తే ఇవాళ ప్రతి జిల్లాలో మేము యాభై శాతం ఉన్నాం. ఆ యాభై శాతం ఇక్కడ మాది, మేము అరవై ఐదు శాతం దాటిపోవాలనే ఆలోచనతోటి మొదటి ఓటుతోటే గెలవాలనే ప్రయత్నాన్ని మేము కొనసాగిస్తా ఉన్నాం. అందుకే రేపు ఎల్లుండి క్షేత్రస్థాయిలో మా కార్యక్రమాన్ని ఓటర్ టు ఓటు కలవడమే కాకుండా ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ ఈ జిల్లా అభివృద్ధిలో మేము ఏ విధంగా అందరం కలిసి శ్రమ పడతా ఉన్నాం, అటు రైతులకు సంబంధించి ఇటు విద్యార్థులకు సంబంధించి అనేక రకాలుగా ఏ విధంగా శ్రమ పడుతున్నామో చూస్తూ ఉన్నారు. ఇదిగాక ప్రభుత్వం పక్షాన ఒకవైపు అమ్మ ఇందిరమ్మ ఆదర్శ పాఠశాలలు కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కావచ్చు, పిల్లల మెచ్చార్జీలు కావచ్చు, టీచర్ల బదిలీలు, ప్రమోషన్లు, రిక్రూట్మెంట్ కావచ్చు, కొత్తగా యాభై ఐదు వేల ఉద్యోగాలు కావచ్చు, ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యాపరమైన అభివృద్ధి కార్యక్రమాలు, పేద ప్రజలకు సంబంధించి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు, సన్న వడ్లకు బోనస్ రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఇలా కార్యక్రమాలు చేసుకొని పోతూ మళ్ళీ రైతు భరోసా కార్యక్రమాన్ని, ఉపాధి హామీ కార్మికులకు ఆరు వేల రూపాయలని, కొత్త రేషన్ కార్డుని ఇందిరా. ఇవాళ ఇక్కడికి వచ్చి బండి సంజయ్ గారు చిలక పలుకులు పలుకుతా ఉన్నాడు. నీ బాధ్యత కరీంనగర్ పార్లమెంటులో వదిలిపెట్టం మేము ఎవరం కూడా. రేపు పొద్దున రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ శాసనసభ చట్టం చేసిన తర్వాత విద్యా ఉపాధి అవకాశాలలో కేంద్రంలో బిల్లు తెచ్చే బాధ్యత మీదే. ఆ గొంతు ఇప్పాల్సింది, అప్పటిదాకా వదిలిపెట్టేది లేదనే మాట మనం చెప్తున్నాం. ఇప్పుడేదో మాట్లాడుతాం ముస్లింలు అడ్డం పెట్టి. ఇవాళ ఇప్పుడే ముఖ్యమంత్రి గారు ఒక వీడియో, గుజరాత్లో ముస్లింలకు ఓబీసీ రిజర్వేషన్ కల్పించిన ముఖ్య ప్రధానమంత్రి ఆయనే, ఈబీసీల రిజర్వేషన్లలో ముఖ్యమంత్రి ముస్లింలు లేరా? ఈ విధంగా ముస్లింలు హిందువుల పేరు మీద ప్రతి అంశానికి మొన్న రంజాన్కు సంబంధించిన సెలవులు మాకంటే ముందు భారతీయ జనతా పార్టీతో పొత్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పదకొండో తారీఖు నాడు జీవో ఇస్తే తెలంగాణ ప్రభుత్వం పదిహేను నాడు, ఇది అలా కొత్తగా ఇస్తలేదు, ఉమ్మడి రాష్ట్రం కంటే ముందు ముప్పై నలభై ఏళ్ళ నుంచి రంజాన్ మాసంలో వారికి ప్రత్యేకించి సమయం లోపల సెలవులు ఇస్తారు. దాన్ని కూడా మతపరం చేస్తారు. ఆఖరికి ఎన్నికలల్లా ఓట్ల కోసం రాముణ్ణి, మతాన్ని ప్రతిదీ వాడుకునే మీరు ఈ ఎన్నికల పట్టభద్రుల దగ్గర మీ ప్రభావం నడవదు. పట్టభద్రుల అభివృ అభివృద్ధిని, పట్టభద్రులు ప్రజాస్వామ్యాన్ని, ప్రజాపాలనను తప్పకుండా ఆశీర్వదిస్తారు కాంగ్రెస్.
సార్ సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
అమ్మా thank you.
Sir అదే
మా పెద్దన్న తీసిలా రా ఇటు రా నువ్వు. నేను మా తమ్ముని ప్రేమ పిలిచినప్పుడు బిడ్డ. మా ఇద్దరు తమ్ముని నేను. రా.
ఫోటో తీయన్నా
వీడియో తీస్తాను.
అన్న, ఫోటో తీయాలంటే మీకు అన్న.
సార్, సార్ మీరు కూడా నిల్చోండి
భాస్కర్ నెంబర్ ఉంటే రాబోయిందా కానీ అయిపోయా.
సార్.
ఏం చేయాలి, మా అన్న కంటే పెట్టుకుంటాను నన్ను.